ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Ramakatha Rasavahini ద్వితీయ భాగము 1వ ప్రకరణము 1వ రోజు చిత్రకూటము. భరతుడు ఈ రీతిగా నందిగ్రామమున రామచింతనాయుతుడయుండ చిత్రకూట పర్వతముపై నివసించుచున్న సీతారామ లక్ష్మణులు భరతుని భక్తి ప్రపత్తులను కొనియాడుతూ కాలము గడుపుచుండిరి. ఇట్లుండా చీమ సముద్రపు లోతును చూడవలెనని ఆశించినట్లుగా ఒక మూర్ఖుడు జడడు అయిన జయంతుడు రామచంద్రుని శక్తిని కనిపెట్టవలెనని ప్రయత్నించి కాకి రూపమున దాల్చి రామచంద్రునికి సమీపమున కూర్చుని ప్రకృతి సౌందర్యమును తిలకించుచున్న సీత పాదమును సూటీగా ముక్కుతో పొడిచి గాయము చేసెను. అంత సీత పాదము నుండి రక్తము కార ప్రారంభించెను. దీనిని చూచి రాముడు ఒక గరికిపోచను పెరికి ఆ కాకిపై విసిరెను. అపరాధము లేక రాముడు ఒకరికి హింస చేయడు. సమయమును వచ్చినప్పుడు రాహువు చంద్రుని కూడా మృంగును. కానీ రాముడు నిరపరాధులు నేనాడును హింసించడు. ఆ విసిరిన గడ్డిపోచ మహాగ్ని రూపముతో జయంతునిపై పడెను. అతనిని వెంట తరుముతూ పోయెను. జయంతుడు భయపడి నిజరూపమును ధరించి రామా కాపాడుము అని పాదములపై పడి ప్రార్థించెను. రాముడు రక్షించెను. ఆ జయంతుడు ఇంద్రుని కొడుకు, తన కుమారుడు రామద్రోహి అని తెలిసి తండ్రి కూడాను చాలా విచారించెను. జయంతుడు రామపాదములపై పడి నేనొక మూర్ఖుడను, నన్ను క్షమింపుము అని ప్రార్థించగా రాముడు వాని దైన్యమును చూచి జాలిపడి వానిని ఏకాక్షునిగా చేసి విడిచిపెట్టెను. అగ్నిరూపమైన ఆ గడ్డిని తను ఉపసంహరించుకొనెను. రామచంద్రుడు అల్పశిక్షతో తనను వదిలినను కృతజ్ఞతను చూపుచూ ఆ జయంతుడు చాలా కాలము సీతారామ లక్ష్మణులు నివసించు చిత్రకూట పర్వతముపైననే నివసించుచూ వచ్చెను. రాముడు మార్గశీర్ష శుద్ధ దశమి నాడు ఆ జయంతుని పిలిచి దక్షిణ దిశకు ప్రయాణము కమ్మని ఆజ్ఞ చేసెను. సీతాలక్ష్మణులు రామాజ్ఞ శిరసావహించి మువ్వురు చిత్రకూట పర్వతము విడిచి అత్రిమహాముని ఆశ్రమము చేరిరి. వీరి రాకను శిష్యుల ద్వారా తెలుసుకుని అత్రిమహాముని ఎదురేగి వారిని తన ఆశ్రమమునకు తోడ్కొని పోయెను. రామాగమనముతో అత్రిమహాముని ఆనందమును భరించలేక కంటి దారలు కార్చుచూ తన జన్మ పావనమైనదని, అనేక విధములు చేసిన తపస్సు నేటికి ఫలించినదని ప్రార్థించి రాముని స్తుతించెను. ఆనాటి సాయంకాలము అత్రి మహర్షి తన శిష్యులను చేర్చి రామునకు ఉన్నత ఆసనము ఏర్పరిచెను.
అత్రిమహాముని భార్య అనసూయ సీతకు తగిన ఏర్పాట్లు కావించి ఆమెకు తగిన సేవలు చేయుచు ఏనాటి నోము నేటికి పండినదని తానును ఆనందించగా అచ్చటి కూడిన శిష్యులకు అత్రిమహాముని సీతారామలక్ష్మణుల పవిత్ర శక్తులను అవతారములను వర్ణించి ప్రబోధించెను. అనసూయ తన పతిభక్తిని స్త్రీ ధర్మమును అనేక విధముల సీతకు తెలుపుతూ ఆమె ఆదేశములను అందించుమని ప్రార్థించుచూ సీత యొక్క గుణగణములను వేనోళ్ల కొనియాడెను. సీత లోకమున జన్మించిన ప్రతి ప్రాణి, ప్రతి జీవి, ప్రతి భూతము స్త్రీతత్వము కలవారనియు జగన్నాటక రంగమునకు స్త్రీ పురుషులుగా కనిపించినను బలతత్వాలలో, భావరాగాలలో, కష్ట సుఖాలలో అందరూ స్త్రీలేననియు, తన భర్త అయిన రాముడొక్కడే పురుషుడనియు, ఆయన యందు ద్వంద్వభావములు ఏనాటికి లేవు రావు అనియు, అతడు అభయస్వరూపుడనియు, ప్రకృతికే పురుషుడై ప్రకృతిని వరించినవాడనియు, వివిధ నామరూపములతో గోచరించడి ఈ జగత్తు ఏకాత్మ స్వరూపమేయనియు అనసూయకు రామతత్వమును చక్కగా ఉపదేశించెను. సీతారామ లక్ష్మణులు అత్రి మహాముని ఆశ్రమమున ఆనందముగా కాలమును గడిపి ఆశ్రమవాసులకు ధర్మ మార్గమును ప్రబోధించి మహర్షి అనుమతిని తీసుకుని వన సంచారమునకు బయలుదేరిరి. ఆశ్రమవాసులు రామచంద్రుని విడువలేక కంటిదారలు కార్చిరి. విధి లేక ఆశ్రమమున ఉండవలసి వచ్చినే కాని లేకున్నా అందరూ రామచంద్రుని వెంటనే ఉండుటకు అమితముగా ప్రయత్నించిరి. ఈ రీతిగా హృదయేశ్వరుడైన రాముడు సీతాలక్ష్మణులతో ఆశ్రమము వీడి అడవిలో ప్రవేశించెను. భీకరారణ్యము, క్రూరమృగముల గర్జనలు భయంకరముగా వినిపించుచుండా వివిధ జాతుల పక్షులు విచిత్రములైన వినోదరకమైన ధ్వనులు చేయుచుండా అదొక విధమైన లోకముగా నుండెను. అట్లు ప్రయాణము సలుపుతూ సలుపుతూ ఉండగా ఒక సుందరమైన మందిరముతో కూడిన ఆశ్రమం ఒకటి కంటబడెను. దానిని సమీపించుటకై నూతనమైన దారులు అడ్డముగా తిరిగి లక్ష్మణుడు ఆ పొదలను ముండ్లను చిక్కులు వదిలించి సీతారాములకు కొంత అనుకూలపరుచుచూ వెళ్ళెను. ఆశ్రమమును సమీపించుకొలది నలువైపులా రసాలసాల పున్నాగ పూల వృక్షములు ఉండెను. ఆ విధమైన ప్రకృతి సౌందర్యమును తిలకించి సీత సర్వస్వమును మరచి నేత్రానందములో లీనమై రామజాడలు అనుసరించెను.
ఇంతలో ఆశ్రమమున చేరిరి. వీరి రాకను గమనించి ఆశ్రమవాసి పరిగెత్తుకుని వెళ్ళి తమ గురువునకు నివేదించెను. అంత గురువుల వారు ఆశ్రమ సింహద్వారమున నిలచి సీతారామలక్ష్మణులకు ఆనంద బాష్పములతో స్వాగతము చెప్పెను. వారిని యథావిధిగా సత్కరించి లోనికి గుంపోయి చల్లని పానీయమును కందమూల ఫలములను అందించెను. సీత రామ లక్ష్మణులు అమితానందముతో వారి సేవలను అందుకొని ఫలములను ఆరగించి కొంత విశ్రాంతి తీసుకొని సాయం సమయమున స్నాన సంధ్యాదులు ఆచరించి మునీశ్వరుడు ఏర్పరిచిన వేదికపై ఆసీనుడై ఆశ్రమవాసులతో అనేక విధములైన ధర్మములను గురించి ముచ్చటించెను. తదుపరి ఆశ్రమవాసులకు గల సంశయమును శాస్త్రార్థములను అడుగుటకై అనుమతినిచ్చెను. ఋషులు వారి వారి అభిష్టములను అమితమైన ఉత్సాహముతో అడుగదొడిగిరి. అన్నింటికీ అన్ని విధములైన సమాధానములు అతి సులభముగా గోచరమగునట్లు రామచంద్రుడు తెలిపెను. ఆనాడు ఆ ఆశ్రమవాసులకు స్వర్గము వేరొకటి లేదు, రామసన్నిధియే నిజమైన స్వర్గము కదా అన్నట్లు తమ తమ అనుభూతులను ముచ్చటించుకుంటూ కాలము గడిపిరి. తెల్లవారగనే స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని ఆశ్రమవాసులు ఎంతగా ప్రార్థించినను తన నియమములకు అడ్డు తగలకూడదని రామచంద్రుడు తలంచి వనమునకు ప్రయాణము సలిపెను. ఈ విధముగా ఒక రాత్రి కంటే అధికముగా ఏ ఆశ్రమమునందును నిలువక భయంకరారణ్యమున రాముడు సీత లక్ష్మణులతో సంచరించెను. ఈ ప్రయాణ మధ్యమార్గమున ఒకనాడు ఒక భయంకరాకారమున విరాధుడను రాక్షసుడు కర్ణ కఠోరముగా గర్జించుచు వీరిపైకి పరిగెత్తుకుని వచ్చెను. ఆ దౌర్జన్యమును చూసి సీత పురుషసింహుడైన రాముని చెంత ఉంచుకుని ఈ గుంటనక్కల గర్జనలకు వెరచుటెందుకని ధైర్యముతో రాముని చాటున నిలబడి చూచుచుండెను. అంతలో లక్ష్మణుడు వానిపై బాణములు సంధించెను. ఆ అంబుల బాధకు తాళలేక మరింత క్రోధాతామ్రాక్షుడై ఆకర్ణాంతముగా త్రిశూలము పట్టుకొని కాలుని వలె నిలచి లక్ష్మణునిపై ఆ రాక్షసుడు ఎదురు తిరిగెను. ఈ దృశ్యమును చూచిన రాముడు తన తమ్ముడైన లక్ష్మణుడు అలసిపోవుచున్నాడని గుర్తించి అర్ధచంద్రాకార బాణమును ప్రయోగించెను. ఆ బాణము రాక్షసుని త్రిశూలమును చూరుచూరు చేసి తదుపరి వాని శిరస్సును ఖండించెను.
ఆ బాణము కంఠమునకు తగిలిన తక్షణమే వాడు నేలపై పడెను. అంతా వాని దేహము నుండి ఒక దివ్య రూపము వెడలి వచ్చును. పూర్వము ఇతడొక గంధర్వుడు. కుబేరుని శాపము చేత వీనికా రాక్షసత్వము ప్రాప్తించును. రామబాణముచే వాని శాపము విమోచనమాయెను. ఆ వచ్చిన దివ్యస్వరూపము శ్రీరాముని పాదములపై పడి అనేక విధములుగా స్తుతించి రామాజ్ఞ తీసుకొని స్వధామమునకు తిరిగి వెళ్ళెను. నేలకూలిన ఆ రాక్షస కళేబరమును రామచంద్రుడు భూమిలో పాతిపెట్టి అంత్యక్రియలు గావించెను. రామచంద్రుని చర్యలకు దేవతలు కూడా ఆనంద బాష్పములు విడిచిరా అన్నట్లు చల్లని వర్షబిందువులు పడెను. రామచంద్రుడు అక్కడి నుండి శరభంగ మహాముని ఆశ్రమమును ప్రవేశించెను. అక్కడ దానికి పూర్వమే రాముని గురించిన వృత్తాంతములు సంభాషణలు జరుగుచుండెను. ఆ సమయమునకే సీతాలక్ష్మణ సమేతుడైన రామచంద్రుడు అక్కడ ప్రవేశించగానే ఋషులు సత్యమును గుర్తించిరి. రాముని దివ్యమంగళ విగ్రహమును చూచి శరభంగుడు ఇది నిజమా లేక కలయా లేక ఒక విధమైన సమాధి స్థితియా అని భ్రమించెను. కొంతసేపటికి సాక్షాత్తు రామచంద్రుడే అని గుర్తించి అమితానందముతో ముగ్గురిని సత్కరించి ఆదరించి తమ తపఫలము ఈ రీతిగా సాక్షాత్కరించినదని భావించి, రామ, ఋషి మానస సరోవరములందు సంచరించే రాజహంసవు, ఆహా, నేటికి నా జన్మ ధన్యమైనదని అనేక విధముల స్తుతించెను. రామ, నేనెట్టి సాధనలు ఎరుగను. కేవలం ఒక్క ప్రేమతో మాత్రమే నిన్ను పొందగలిగితిని. నిన్ను చూచిన ఈ నేత్రములు మరొక దానిని చూడనొల్లకున్నవి. నీవు ఋషి అభిష్టములను నెరవేర్తువని ఆనాడు మాట ఇచ్చి ఇంటివి. నీ ప్రతిజ్ఞను నీవు నిలబెట్టుకొమ్ము. నేను ఈ శరీరమును విడిచిపెట్టినంత వరకు నీవు నా ఎదుట నిలిచి ఇండుము. నిన్ను చూచుచూ ఈ కాయమును చాలింతునని క్షణములో చితిపేర్చి అందులో చిరునవ్వులు చిందులు త్రొక్క రెప్ప వాల్చక సీతారామలక్ష్మణులను చూచుచూ కాయమును భస్మమొనరించుకొనెను. ఈ ప్రకారము శరభంగుడు రామ ప్రేమరసమును హృదయపూర్వకముగా ఆరగించి రామచంద్రుని ప్రత్యక్ష ఆశీర్వాదములను అందుకుంటూ నీలమేఘఛాయను తన హృదయ సరోవరమును చేర్చుకుని ఆ దృశ్యములోనే లీనమై పరమపదవిని చేరెను. ఆశ్రమవాసులు గురువియోగమునకు చింతించినను తరువాత తమ గురువునకు ఇట్టి పవిత్ర స్థితి చేకూరినని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే సాకార రూపుడై వచ్చి గురువును తనలో చేర్చుకునేనని అమితానందముతో రాముని స్తుతించుచు తమ జన్మలు సార్థకమైనవని తలంచిరి. జయ జయ ధ్వనులు సలుపుచూ తమ గురువు కలేబరము భస్మమును నొసట ధరించిరి. ఈ వార్తను విని చెంతనున్న ఆశ్రమవాసులు పరుగిడి వచ్చి రామచంద్రుని పాదములపై పడి, హే నాదా, శరభంగుడు ఎంతటి ధన్యుడో కదా! మిగిలిన ఋషులు రాక్షసులు నోటబడి ప్రాణములు విడుచుచుండా శరభంగుడు పరమాత్మ కంటబడి కాయమును పరమాత్మకి అంకితము గావించుకొనెను. దేవా, మమ్ములను రాక్షసుల బారి నుండి కాపాడి మా సాధనకు తపస్సునకు ఎట్టి ఇక్కట్లు రానీగా మా తపఫలితముగా తమ సాన్నిధ్యమును అనుగ్రహించమని ప్రార్థించిరి. సుతీష్ణుడను ముని వచ్చి రామచంద్రుని పాదములపై పడెను. అతను అగస్త్య మహాముని శిష్యుడు. రామచంద్రుని అమితముగా ప్రేమించినవాడు. ప్రేమచేతనే పరమాత్మను బడయవలెనను సంకల్పము అతనిలో తీవ్రముగా నుండిడిది. అన్యరూపమును అతడు స్వప్నమందైనను ఊహించేవాడు కాడు. అతడు రామముఖ పద్మమును రెప్పవాల్చక చూచుచూ, ఓ నాదా, నన్ను కటాక్షించుటకే ఇటు వచ్చితివా? నన్ను నీ ప్రేమలో చేర్చుకునువా? ప్రత్యక్షముగా సాకారుడివై కూడను నన్ను నిరాకార ఆరాధనలో ఉండమనుట నీకిష్టమా? ఎట్టి యజ్ఞ యాగాది క్రతువులు నాకు తెలియవు. నీ ప్రేమ స్వరూపమున పొందగోరు పరితాపమే నా తపస్సుగా భావించి ప్రేమించుతున్నాను. ఇది చాలదా? ఓ భవమోచన, శ్రీవారిని ప్రేమతో సేవించుట కంటే అధికమగు భజన ఒకటి లేదు కదా. నీ గుణగణములను గానము చేయుచు చింతించుచు ఆనందముతో పరవశమొగుట కంటే వేరానందమున్నదా అని ఆ మునీశ్వరుడు అనేక విధముల ప్రార్థించుచు ఎక్కడ ఉన్నాడో, ఏమి చేస్తున్నాడో, ఏమి పలుకుచున్నాడో తెలియని స్థితిలో అటూ ఇటూ దిక్కుతోచని రీతి పిచ్చివాని వలె కంటిదారులు కార్చుచుండగా సీతారామలక్ష్మణులను చూచుచూ ఉండా శ్రీరాముడు అతని నిశ్చల భక్తిని కనిపెట్టి చెంత చేర్చి అనేక విధములుగా ఓదార్చి ఆలింగనము గావించుకొన మునీశ్వరుడు తనను తాను మరచి రామహస్తములలో పరమానందముతో సమాధి నిష్ఠుడాయను. మునీశ్వరుడు ఒక బొమ్మ వలె కదలక మెదలక నిలిచిపోయెను. కొంతసేపటికి శ్రీరాముడు ఆ మునిని మేల్కొల్పగా ముని ప్రజ్ఞ తెచ్చుకుని రాముని పాదములపై పడి సాష్టాంగ నమస్కారము సలిపి హస్తములు జోడించుకుని, నాదా, మోహమనునట్టి దట్టమగు అరణ్యమును దహించుటకు నీవు పావకుడవు. సజ్జనుల నట్టి పద్మములను వికసింపచేయుటకు నీవు సాక్షాత్తు సూర్యుడువు. రాక్షస కుంజరములను సంహరించుటకు నీవు మృగరాజు. సంసారమనునట్టి పక్షి నెగురగొట్టుటకు నీవు డేగ వంటి వాడవు. ఓ నాదా, నీ నేత్రములు రాజీవములు. నీ దివ్యమంగళ విగ్రహమును చూడ ఈ రెండు నేత్రములు చాలవు. జానకీనైన చకోరములకు నీవు చంద్రుడవు. ఋషుల మానస సరోవరములందు నివసించు రాజహంసవు.
సంశయ సర్పములను భక్షించుటకు నీవు గరుత్మంతుడు. కాష్టవాదము, విషాదము, కర్కశము నీ కటాక్షము వలన భస్మమైపోగలవు అని ఇంకా అనేక విధముల రామచంద్రుని వర్ణించుచు తనివి తీరా రాముని దర్శించుచు కాలము తెలియక కాయమును మరచి కంటి రెప్పలు ఆర్చక స్తుతించు మునీశ్వరుని చూచి రామచంద్రుడు లేవనెత్తి, సుతీక్ష్ణుడా, నీవు సకలగుణ సంపన్నుడువు, నీకేమి కావాలనో కోరుకొమ్ము, అనుగ్రహింతును అని పలుక ముని, ఓ దీనబంధు, సీతాలక్ష్మణులతో కూడి ధనుర్ధరుడువై నా హృదయాంతరాలమున సదా నివసించుము అని ప్రార్థించెను. తదాస్తు అని శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై మునిని వెంటబెట్టుకుని అగస్త్యుని ఆశ్రమమునకు ప్రయాణమయ్యెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.